నమస్తే, welcome to Swaraj News. దీక్షా దివస్తో కాంగ్రెస్ దిమ్మ తిరగాలి. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ ఉద్యమాలకు కరీంనగర్ ఊపిరిపోస్తుందని మరోసారి నిరూపించాల్సిన సమయం ఆసన్నమైందని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన కరీంనగర్ జిల్లాలో జరగనున్న దీక్ష ఇరవై వేల సంఖ్యలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలని ఆయన కోరారు. కరీంనగర్లో జరిగిన దీక్షా దివస్ సన్నాహక సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కరీంనగర్కి రానున్న సందర్భంగా ఘన స్వాగతం పలకాలని పాడి కౌశిక్ రెడ్డి పార్టీ శ్రేణులకు సూచించారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై పోరాటం చేయడం అత్యవసరమని ఆయన తెలిపారు. తెలంగాణకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో కాంగ్రెస్ విఫలమైందని విమర్శించారు. దీక్షా దివస్ కార్యక్రమం కరీంనగర్కి ప్రత్యేక గౌరవాన్ని తీసుకువస్తాయని, తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ తీరును ప్రశ్నించడంలో బీఆర్ఎస్ ముందంజలో ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, మాజీ మంత్రి గంగుల కమలాకర్, జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణరావు, మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, రవిశంకర్, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, మాజీ జడ్పీ చైర్పర్సన్ కనుమల్ల విజయ, బండా శ్రీనివాస్, హుజూరాబాద్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ చేయలేకపోతే చేయలేని కింద పెట్టుకున్నారు. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. గౌరవనీయులు పెద్దలు, సభా అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జీవి అన్న గారికి, ఇవాళ ముఖ్య అతిథిగా మరియు విచ్చేసిన బండ ప్రకాష్ అన్న గారికి, మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ అన్న గారికి, మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ అన్న గారికి, మాజీ శాసనసభ్యులు రవిశంకర్ గారికి, మరియు మాజీ ఎమ్మెల్సీ గారికి నారదాసు లక్ష్మణ్ గారికి, సునీల్ రావు గారికి, విజయక్కకి, బండసీనన్నకి, రవన్నకి, భూపతన్నకి, మరియు వేదిక మీద హరిశంకర్ అన్నకి, మరియు వీరికి విచ్చేసిన అన్నా తమ్ముళ్ళకి, అక్కా చెల్లెలకి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకటే మీకు అంతా కూడా జీవి గారు అన్ని కూడా మీకు బ్రీఫ్ చేసిండ్రు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవాళ ఈ ట్వంటీ నైన్త్ అనేది చాలా చాలా గొప్ప దినం. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ గారు దీక్ష చేసిరు. ఇదే కరీంనగర్ గడ్డ మీద నుంచి మనం తెలంగాణ సాధించినాం. ఆ రోజు కేసీఆర్ గారు అద్భుతంగా చేసింది కూడా మీ అందరు దీక్ష చేసి అద్భుతంగా పోరాటం చేసింది అంతా కూడా మీకు తెలిసిన చరిత్ర. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, కేటీఆర్ గారు ఇరవై తొమ్మిది తారీఖు వచ్చినప్పుడు మనము ఇరవై వేల మంది తగ్గకుండా ఖచ్చితంగా మనందరం కూడా మొబిలైజేషన్ చేయాలని, ఇలా మళ్ళా కమలాకర్ గారు ఏ విధంగా చెప్తారో ఆ విధంగా మనందరం కూడా ఆ కాన్స్టిట్యున్సీ వైజ్ డివైడ్ చేసుకొని తీసుకొని పోతాం. అద్భుతం అంటే అద్భుతంగా చేయాలి మనం. ఆ రోజు అసలు దద్దరిల్లిపోవాలి. ఆ రోజు కేసీఆర్ గారు ఎట్లయితే కరీంనగర్ గడ్డ మీద నుంచి దద్దరిల్లు కొట్టిర్రో, రేపు కేటీఆర్ గారితోని మళ్ళా మనము రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం దద్దరిల్లేటట్టు ముప్పై మూడు జిల్లాలలో అవుతుంది. ఎక్కడ కాని విధంగా మనకి కరీంనగర్ జిల్లాలో అయ్యేటట్టు మనందరం కూడా బాధ్యత తీసుకుందామని మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా చేతులు జోడించి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనందరం కూడా చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఒకటి ఆలోచన చేయండి, కేసీఆర్ గారు కరీంనగర్ నుంచి స్టార్ట్ చేసిర్రు, మళ్ళా కేటీఆర్ గారు కూడా కరీంనగర్ నుంచే స్టార్ట్ చేస్తా అన్నారు. ముప్పై మూడు జిల్లాల నుంచి మళ్ళా కరీంనగరే ఎంచుకున్నంటే మనందరి మీద ఎంత నమ్మకం ఉందో ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచన చేయాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, కానీ దయచేసి ఏ నియోజకవర్గంలో టార్గెట్ ఇచ్చిరో ఆ నియోజకవర్గం మనం ఖచ్చితంగా దానికంటే ఒక పది మంది ఎక్కువనే ఉండాలి తప్పితే పది మంది తక్కువ ఉండొద్దు. ఎందుకంటే ఈ దీక్షని ఖచ్చితంగా మనము రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లు లోకల్ బాడీస్ కి మనందరికీ కూడా పనికొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన అందరం కూడా ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఖచ్చితంగా కదిలియాలని మన వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా దీంతో పాటు నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను. నిన్న మొన్న మహబూబాబాద్ నిన్ననే సభకు పోయినాం. అసలు మహబూబాబాద్ లో నిన్న కేటీఆర్ గారి సభ అసలు దద్దరిల్లిపోయింది, మామూలు దద్దరిల్లలేదు. అసలు స్పీచ్ మాట్లాడుతుంటే నేను జనాలు లేచిపోయేది చూసినా, లేకుంటే కూర్చున్నది చూసినా, లేకుంటే సప్పట్లు కొట్టుడు చూసినా, కానీ కేటీఆర్ గారు మైక్ పట్టుకోగానే జనం మొత్తం లేచి వచ్చి కేటీఆర్ గారిని ఎత్తుకపోయి అర్జెంట్ గా సీఎం కుర్చీ మీద కూర్చోబెట్టాలని అంత కసితో లేచి వచ్చినాడు పబ్లిక్. నేను ఫస్ట్ టైం చూసిన ఇట్లా, అసలు మామూలుగా లేకుండే అర్జెంట్ గా కేటీఆర్ గారి అర్జెంట్ గా కేసీఆర్ గారు ఎక్కడ ఉన్నారో తీసుకుపోయి ఆ కేసీఆర్ గారిని తీసుకుపోయి సెక్రటరీలో కూర్చోబెట్టాలంత కసితో నిన్న మహబూబాబాద్ లో జనం ఉండే.
దానికంటే డబుల్ రేపు మనం కరీంనగర్ గారు చేయాలని మీ అందరికీ కూడా నా చేతులు జోడించి మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరం కూడా సీరియస్ గా తీసుకుందాం, ఎందుకంటే అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి జెండా, మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు. హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి అవుడు ఖాయం, అలా డౌట్ లేదు. మళ్ళా మనకు మంచి రోజులు వస్తాయి. కాబట్టి ముందు ముందు మాత్రం ఖచ్చితంగా మన స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మనం దీన్ని చాలా వాడుకుందాం. ఖచ్చితంగా రేపు అందరికి కూడా మళ్ళా మీకు సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, ఖచ్చితంగా మీ అందరు కూడా మా మమ్మల్ని ఎట్లా శాసనసభ ఎలక్షన్లప్పుడు మమ్మల్ని గెలిపించారో, మా కోసం కష్టపడ్డారో, ఖచ్చితంగా మీ అందరి కోసం కూడా మేము కష్టపడతాం. దానికి ఖచ్చితంగా మీ అందరినీ కూడా మళ్ళీ గెలిపించుకునే వారికి ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ రోజు అందరం కూడా సీరియస్ గా తీసుకుందామా? తీసుకుందామంటే గట్టిగా సపోర్ట్లు కొట్టున్నారు అందరు పక్కన. ఖచ్చితంగా చాలా సీరియస్ గా తీసుకోవాలి, ఇదే విధంగా ఉండాలి. మనము ప్లీజ్ అన్నమయ్య వారికి కూడా చాలా సీరియస్ గా తీసుకోవాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.